హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. సో ఇప్పుడే లేచాను ఇందాక. సో ఫుల్ డే వ్లాగ్ తీద్దాం అనుకున్నాను. మా పాప షూట్ చేయమ్మా అంటే చేయట్లేదు. ఆ పిల్లకి ఇంకా వారం రోజులైంది, ఇంకా బద్ధకం పెరిగిపోయి ఉంటుంది. ఇంకా టాబ్లెట్ వేయాలి కదా ఇంక ఇప్పుడు. సో ఈరోజు కొంచెం నాకు పని ఉంటుంది కాబట్టి నేను మార్నింగ్ ఒక వ్లాగు, ఈవినింగ్ ఒక వ్లాగు, రెండు వ్లాగులు పెట్టేస్తాను. 2 డేస్, ఒక 2 డేస్. ఇక్కడే ఉంటుంది టాబ్లెట్, ఇక్కడే ఉంటుంది నాకు. సో వంట చేద్దాం. కిచెన్ చూడండి, నాకు ఆడికి యాసరికి అయిపోయింది. ఇంకా నిన్న బోకులు సామాన్లు దించి కింద పెట్టేంత ఓపిక కూడా లేదనమాట. ఇంకా ఇదంతా క్లీన్ చేసి ఫస్ట్ కడగాల్సినవన్నీ సింక్లో వేసుకొని ఆ తర్వాత నేను టిఫిన్కి అయితే పెట్టేసుకుంటాను. ఇక్కడైతే ఇంకా రోజులాగే నేనైతే నీళ్ళు అయితే పెట్టేస్తున్నాను స్నానానికి. ఇంకా పొయ్యిలో బూడిద ఉంది, ఆ బూడిదంతా నీట్గా ఎత్తేసి ఇంకా నీళ్ళు పెడుతున్నాను. బూడిద ఎందుకు ఎత్తేయడం అంటే అది ఎత్తేయడం వల్ల మంట అనేది నీట్గా మండుతుంది అనమాట బాగా, లేకపోతే అస్సలు మండదు అనమాట పొయ్యి. అందుకే నేను రోజు ఎత్తాను కానీ 2-3 రోజులకు ఒకసారి ఎత్తుతాను బూడిద. ఇంకా అక్కడే మాట్లాడుతున్నాను నేను మా వదిన ఇద్దరం మాట్లాడుకుంటూ చేసుకుంటున్నాం. చాలా పనులు ఉన్నాయి ఈరోజు. ఆ సింక్ అసలు ఖాళీ ఉండదు తెలుసా, ఒక్క నిమిషం కూడా ఖాళీగా ఉండదు.
ఓపిక తెచ్చుకొని తీస్తే రోజుకు 2 ఫుల్ వీడియోలు అవుతాయి, కానీ అంత ఓపిక లేదు. నైటే కాళ్ళు గుంజుకొని పోతున్నాయి. ఇంకా ఎందుకు మరి నేను ఇంక సేలల్లో పోతేనా ఇంకా తరంగా 7 వండుకుంటే మళ్ళీ 7 లేచాను పొద్దున్న. ఇంట్లో పనే ఇట్లుంది. ఇడ్లీ పిండి ఉంది కదా, ఇడ్లీకి వేసుకుందాం. ఆల్రెడీ తీసి పెట్టాను, మా మామయ్యకి మాత్రమే ఇది. మేము అది బొంబాయి రవ్వ ఉంది కదా, దాంతో ఉప్మా వేసుకుంటాం. లేదంటే అన్నం వండుకొని పచ్చికారం పెట్టుకుందాం అనుకున్నాము. ఇంక ఎందుకులే మళ్ళీ అన్నం, అది బొంబాయి రవ్వతో ఉప్మా వేసుకుందాం అనేసి ఇంకా ఉప్మా వేస్తున్నాం. ఫస్ట్ ఇడ్లీకి అయితే పెట్టేస్తాను. మేమైతే ఇడ్లీలోకి కంపల్సరీగా ఇది వేసుకుంటామండి, సోడా, వంట సోడా అంటారు కదా అది. ఇది వేసుకుంది మాకు అసలు కాదు, ఇడ్లీకనే కాదు ప్రతి దానికి వేసుకుంటాము. వేసుకుంది మాకు అసలు అది తిన్నట్టు ఉండదన్నమాట. వాటర్ వేసి కలుపుకుందాం కొంచెం. మా వాళ్ళు చూడండి ఎట్లా పడుకున్నారు, కనీసం లేలే. మా మా మో పండు చిట్టి ఇటు దిద్దురమ్మా, చిట్టి లేయమ్మా, చిట్టి ప్లీజ్ చిట్టి చిట్టి లేదా. ఈయన చూడండి ఇంకా లేడు ఎనిమిది దానా. ఇట్లా అడుక్కోవాలి పిల్లలని వీడియో తీయడానికి. అందుకే మ్యాక్సిమం నేను అందుకే సాలిచ్చినాను. ఈ లోపల నేను ఇడ్లీ కూడా పెట్టేసేదాన్ని తెలుసా రోజు. ఇట్లా వీడియో షూట్ చేయడం వల్ల నాకు లేట్ అయిపోతుంది. మా పాప చూడండి పామ్మ అని మళ్ళీ పండుకోనుంది. మీరు నమ్ముతారా, నిన్న మార్నింగే క్లీన్ చేసిన ఇదంతా మళ్ళీ ఎట్లయిపోయిందో. దోశలు అతుక్కుంటే రావు, ఇంక ఇట్లా గీకి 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 ఇదంతా ఇట్లా అయిపోతుంది. ఎవరు నమ్మరు. రోజుకు 4 సార్లు బోకులు పడతాయి. ఏం చేయాలి, ఇంకా కడగాలి.
అయ్యో వద్దులే, ఈ నూనె బాగాలేదు. బుగ్గ నుంచి నూనె నల్లగా ఉంది, కొంచెం ఎర్రగా ఉంది. నిన్న గట్టికొచ్చాయి ఇడ్లీలు.
ఏమంటే ఆడాడ ఉడకలా.
కొంచెం పతలాగా వేసిన. ఎందుకు అడుగున పెట్టినది ఉడకట్లా, అర్థం కావట్లా. షార్ట్ వీడియో తిన్నా కాబట్టి ఫ్లాష్. దీంట్లో ఒకటి తక్కువ వచ్చింది. మా అమ్మకైతే టిఫిన్, మాకైతే అన్నం, వెళ్ళి అన్నం చేసేసుకుంటున్నాము.
మనకన్నమా?
ఇంకేం తింటావు? నీళ్ళు రాలేదునా?
అమ్మా.
ఏం? ఏం?
ఏం లేదులే, వీడియో కట్ చేసినాక చెప్తా.
వీడియో
కట్ చేసినాక చెప్తా.
కట్ చేయి, కొంచెం పాస్ చేయి. మా పిల్లలు పల్లకనే పలకరు పనికి అస్సలు.
అది ఇది కనపరాని. నాకు ఇట్లా కత్తితో, కత్తెరతో కత్తిరియడం, చాకుతో కత్తిరియడం రాదండి. అందుకే నేను ఆ కత్తిపీటలే వాడతాను. అన్ని ముందే కోసుకొని మళ్ళీ వేసుకుంటా. ఏం చేయమంటారు, నా బతుకు వీడియో తీసేటోళ్ళు కూడా లేరనమాట. ఇంకా పచ్చిమిర్చి అసలు ఉండాయా లేవా అన్నట్టు ఉన్నాయి ఇందులో. మొత్తానికైతే చట్నీ రెడీ అయిపోయిందబ్బా. మార్నింగ్ మార్నింగ్ మాకు ఇది టిఫిన్లోకి. ఇడ్లీలు చాలా బాగా వచ్చాయి కదా, తీద్దామా? ఇట్లా ఒక చెయ్యి పట్టుకొని ఎట్లా తీసేది? కెమెరా పట్టుకొని ఇట్లా ఇడ్లీ తీయాలంటే అవుతుందా? అవుతుందా పని? మొత్తం తీసి చూపిస్తానులేండి. ఇడ్లీ తీస్తున్నాను. ఏం చెప్పు?
తీసేసుకొని హెడ్ అండ్ షోల్డర్.
ఆ?
తీసేసుకొని హెడ్ అండ్ షోల్డర్.
ఒక పనికి పలకవు కానీ మళ్ళా జరగట్లేదు ఏంది వీడియో తీసేదిలే మళ్ళా మాటలు.
నాకు ఒకసారి ఇచ్చావా? నేను పెడతా.
ఏం అవసరం లేదు పా, మా పనికి అందు పలుకుతావనే.
ఎందుకు పలకను మా?
మరి వీడియో తీ ఇప్పుడు.
రాత్రి కాళ్ళు విసుకున్నాము.
ఇసుకినావు లేరు అని చెప్పు.
నన్ను వీడియో తీసామా?
నువ్వేనా తీయాల్సింది ఇప్పుడు వీడియో?
నేను తీసామా? తీసామా నేను? మా ఇడ్లీ తింటామా? తింటామా నేను ఇప్పుడు?
శనక్కాయల చట్నీ ఉంది మా, శనక్కాయల చట్నీ తినుమా అయితే ఇప్పుడు.
సరేలేమ్మా, నేను తినేస్తా. నా కడుపు కొద్దిగా ఉన్నాయిలేమ్మా, తినేస్తా.
ఇద్దరికైతే ఇద్దరికైతే.
ఇదో నీది.
పొద్దున్నే కొనకచ్చుకున్నారా సుబ్బుమనం లేక తీ పకరా.
నేను కాదు, అంటే.
మొత్తానికి నా పని అయితే అయిపోయింది ఈ పూటకి. అయిపోలేదు లేండి ఇంకా. రే యాండవు రే టీవీ పెట్టాకరా, నేను వీడియో తీసుకుంటాను. అరే రే, రే, రే. ఇంకా సామాన్లు ఉన్నాయి కడగాల. అంటే మార్నింగ్ చేసినా కదా టిఫిన్, అదే అన్నము. అదిగోండి ఇడ్లీ పాత్ర, ఇవన్నీ కడగాల. సో చాలా పని ఉంది ఇంకా. మళ్ళీ ఈవినింగ్ కానీ స్టార్ట్ చేస్తాను మళ్ళీ ఇంకో బ్లాగు షూట్ చేసి మళ్ళీ అప్లోడ్ చేయడానికి టైం ఉంటే దేవుని దయ వల్ల. సో ఇదన్నమాట ఈరోజు బ్లాగు. మీకు కనుక నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మర్చిపోకుండా. Bye bye.